Preview, preview, preview.
Hi, hello, నమస్తే. Welcome to our channel T G T V. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం Morning news స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాష్ట్రంలోని రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే, ఏదైతే ఇద్దరు మంత్రులు మాత్రం చెప్పిందే అధికారికంగా ఉంటుందని చెప్పి ప్రభుత్వ పరంగా వారిద్దరు చెప్పినయే అధికారికంగా ప్రకటించినట్టు అని, మిగతా వారి అన్ని వాళ్ళ సొంత అభిప్రాయాలు అని చెప్పి నిన్నటి కేబినెట్ సమావేశం సందర్భంగా రేవంత్ రెడ్డి ఏదైతే మీడియాకి చెప్పిండో దానిపై సీనియర్ మంత్రులందరూ కూడా గుర్రుగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. సీఎం కర్ర పెత్తనం ఏంది, మమ్మల్ని డమ్మీలుగా మరి ప్రజల ముందు నిలపడానికి ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి, కుట్రలు జరుగుతూ ఉన్నాయి. మరోవైపు ఏదైతే మొదటిసారిగా మంత్రిగా ఎన్నికైండో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని మా మీద పెత్తనం చెలాయించడేంది అని చెప్పి వాళ్ళు గుర్రుగా ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నది. మరోవైపు మరి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు మంత్రి కూడా కాలేదు, సమిష్టి నిర్ణయాలు తీసుకోవాల్సిన రేవంత్ రెడ్డి మా మీద కర్ర పెత్తనం ప్రదర్శించేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాడని చెప్పి కూడా వాళ్ళంతా మరి గురుగా ఉన్నారు. ఏదో రోజు ఇదంతా కూడా మరి బయటికి పెళ్ళుకే అవకాశం ఉన్నది. మరోవైపు ఒకవైపు నీట్ యూజీ పరీక్షను రద్దు చేయాలని చెప్పి ఆందోళన కార్యక్రమాలు వెలువడుతున్న వేళ ఈ రోజు నిర్వహించాల్సిన నీట్ పీజీ ఎంట్రన్స్ ను రాత్రికి రాత్రి రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే ఏదైతే పోటీ పరీక్షల నిర్వహణలో nda విఫలమైందో ఆ nda డైరెక్టర్ జనరల్ కూడా అక్కడి నుంచి మరి బదిలీ చేసిన ప్రక్రియను కూడా మనం గమనించవచ్చు. మరోవైపు మరి ఏదైతే కొత్త మంత్రివర్గం మరి మంత్రివర్గ భేటీ సందర్భంగా ఉద్యోగాల మీద నిర్ణయం తీసుకుంటా ఉంటారు, డిఎస్సి మీద మరి మెగా డిఎస్సి మీద నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఆశించిన వేళ, నిరుద్యోగులు ఆశించిన వేళ ఆ చర్చే లేకుండా మరి ఇక్కడ ఏదైతే కేబినెట్ సమావేశాన్ని ముగించడాన్ని Harish rao గారు తీవ్రంగా తప్పుపట్టిన పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే ముందుగా నమస్తే తెలంగాణలో ఒక్క ఉద్యోగం అన్ని ఇచ్చారా? నిరుద్యోగుల ఆశలు అడియాసలు, కేబినెట్ లో ఏ ఒక్క నిర్ణయం లేదు, హామీల సమస్యలపై చర్చ లేదు, గ్రూప్స్ డిమాండ్ పరిష్కరించాలి, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, సీఎంకు Harish rao బహిరంగ లేఖ అని చెప్పి ఒక ఉద్యోగం అన్నా ఇచ్చిందా అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాసిన పరిస్థితిని మనం గమనించవచ్చు. నీటును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం పలు విద్యార్థి యువజన సంఘాలు కాచిగూడలోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి వద్ద ఆందోళన దిగాయి. వారిని అడ్డుకున్న పోలీసులు విద్యార్థి సంఘ నాయకులను అరెస్టు చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్ కు తరలించాలని చెప్పి నిన్న రోజున ఏదైతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారో ఆయన ఇంటి ముందు నీటిని రద్దు చేయాలని చెప్పి ఇటు విద్యార్థి సంఘాలు అటు యువజన సంఘాలన్నీ కూడా ధర్నా చేసిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. మంత్రుల కుతకుత, సీఎం కర్ర పెత్తనంపై అమాత్యుల కినుక, మా నోటికి తాళం వేస్తారా, ఇద్దరు మంత్రులకే పెత్తనం ఏంటని మండిపాటు, ప్రజల దృష్టిలో మమ్మలను డమ్మీలుగా చూపేందుకు మొదటిసారి మంత్రి అయిన వ్యక్తికి అందలమా, మంత్రులుగా అపార అనుభవం ఉన్నా పట్టించుకోరా, కాంగ్రెస్ అంతర్గత ప్రజాస్వామ్యానికి పాతర, రేవంత్ నిర్ణయంపై సీనియర్ మంత్రుల రుసరుస, నేతల అంతర్గత చర్చల్లో పెల్లుబికిన ఆగ్రహం అని చెప్పి ఏదైతే మరి ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అదేవిధంగా శ్రీధర్ బాబులు చెప్పిన వీటిని ప్రభుత్వ పరంగా అధికారిక ప్రకటనగా భావించాలని, మరోవైపు మంత్రులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా వ్యక్తిగత నిర్ణయాలుగా పరిగణించాలని, మరోవైపు వాళ్ళ శాఖలకు మాత్రమే పరిమితం కావాలని చెప్పి ఏదైతే మరి ఇక్కడ ముఖ్యమంత్రి ప్రకటించారో దానికి మరి ఇక్కడ అమాత్యులందరూ కూడా కినుక వహించిన పరిస్థితి. మరి సీఎం కర్రపెత్తనం ఏంది, మా నోటికి తాళం వేస్తారా, కాంగ్రెస్ లో ఉన్న అంతర్గత ప్రజాస్వామ్యానికి పాతర వేస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ ఏదైతే సీఎం మీద మరి గుర్రుగా ఉన్నట్టుగా ఇక్కడ దీన్ని వార్తను బట్టి మనం గమనించవచ్చు. కాంగ్రెస్ ద్వంద్వనీతి, పార్టీ ఫిరాయింపుపై రాష్ట్రానికి నీతి, హర్యానాలో బీజేపీకి బీజేపీలోకి కాంగ్రెస్ ఎమ్మెల్యే అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్కు లేఖ. ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను యథేచ్ఛగా చేర్చుకుంటున్న Congress B R S working president K T R fire అని చెప్పి మరి ఇక్కడ కాంగ్రెస్ ద్వంద్వనీతికి పాల్పడతా ఉన్నది. ఒకవైపు రాహుల్ గాంధీ మరి ఇక్కడ ఏదైతే పార్టీ ఫిరాయింపులను అడ్డుకోవాలని బీజేపీ ప్రభుత్వం మరి దర్యాప్తు సంస్థలను అడ్డం పెట్టుకొని తమ నాయకులను తమ ప్రజాప్రతినిధులను మరి పార్టీలకు చేర్చుకుంటున్నదని పార్టీ ఫిరాయింపుదారులకు పార్టీని ఫిరాయించిన వెంటనే ఆయన మరి ఏదైతే పదవి ఉన్నదో అది కోల్పోయేలా చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ కాంగ్రెస్ మరి ఇక్కడ తెలంగాణలో మాత్రం ఇక్కడ భిన్నంగా జరుగుతా ఉన్నది. రేవంత్ రెడ్డి మరి ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇంటికి వెళ్ళి మరి చేర్చుకుంటున్న వైనం నిన్నటి రోజున పోచారం శ్రీనివాసరెడ్డిని మరి ఇంటికి వెళ్ళి మరి పార్టీలో చేర్చుకున్న వైనాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. పార్టీ మారాలని ప్రభుత్వం ఒత్తిడి, నాతో పాటు భార్య కొడుకు పైన కేసులు, ఆరు నెలల్లో నాలుగైదు కేసులు పెట్టారు, కేసులు కొత్తేమి కాదు, పార్టీ మారే ప్రసక్తి లేదు. జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా వెల్లడి, యుఎస్ వర్సిటీలో మీట్ అండ్ గ్రీట్. ఏదైతే మరి జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉన్నాడో ఆయన మీద మరి ఇక్కడ తీవ్రంగా ఒత్తిడి తెస్తా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆయనతో పాటు ఆయన మరి కుమారుడు అదేవిధంగా భార్య పైన కూడా కేసులు పెడతా ఉన్నారని చెప్పి ఆయన చెప్పిన పరిస్థితి. అయినప్పటికీ కూడా పార్టీని మారే ప్రసక్తి లేదని, తనకు పా కేసులేం కొత్త కాదని చెప్పి కూడా ఆయన చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. చెంచు మహిళ అండగా బీఆర్ఎస్. నాగర్ కర్నూలు దవాఖానలో చికిత్స పొందుతున్న కొల్లాపూర్ మండలం మొలచింతలపల్లి గ్రామానికి చెందిన చెంచు మహిళ ఈశ్వరమ్మను శనివారం పరామర్శించి లక్షన్నర ఆర్థిక సాయం అందిస్తున్న మాజీ మంత్రులు సత్యవతి రాథోడ్, సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు మర్రి జనార్దన్ రెడ్డి, గువ్వల బాల బాలరాజు, బీరం హర్షవర్ధన్ రెడ్డి తదితరులకు సంబంధించిన వార్తను నిన్న రోజున ఏదైతే మరి ఇక్కడ సీఎం సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ లోని కొల్లాపూర్ నియోజకవర్గం ఏదైతే జూపల్లి కృష్ణారావు మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాడో ఆ కొల్లాపూర్లో ఇప్పటికే మరి బీఆర్ఎస్ నేతల మీద దాడులు జరిగినాయి, హత్యలు జరిగినాయి. ఇప్పుడు ఏకంగా ఒక చెంచు మహిళను మరి వాళ్ళ భూమి లీజు తీసుకున్న లీజుదారులు ఎవరైతే ఉన్నారో ఆమెను తీవ్రంగా చిత్రహింసలు పెట్టిన పరిస్థితి. ఆమె నిన్నటి రోజున బీఆర్ఎస్ మాజీ మంత్రులు, మాజీ ప్రజాప్రతినిధులు పరామర్శించి ఆమెకు లక్షన్నర సహాయం అందించిండ్రు. ఈ సందర్భంగా మరి ఎవరైతే నిందితులున్నారో వాళ్ళ వారిని కఠినంగా శిక్షించాలని, మరోవైపు రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని మరి ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఏదైతే మరి బీఆర్ఎస్ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడానికి కాకుండా మరి ప్రజల శాంతి భద్రతల రక్షణకు పనిచేయాలని ఈ సందర్భంగా వారు చెప్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. నీట్ పీజీ పరీక్ష వాయిదా, త్వరలో కొత్త తేదీని ప్రకటిస్తాం, కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటన, పరీక్షకు ముందు రోజు నిర్ణయం అని చెప్పి మరి ఈ రోజు నిర్వహించాల్సిన పరీక్షను నిన్నటి రోజున రాత్రికి రాత్రి రద్దు చేసింది. మరోవైపు విద్యార్థులందరూ కూడా మరి ఏదైతే పల్లెటూళ్ళలో ఉన్న విద్యార్థులందరూ కూడా ఎక్కడైతే మరి సిటీలలో మరి వాళ్ళకు ఏదైతే పరీక్షా కేంద్రాన్ని కేటాయించారో ఆ పరీక్షా కేంద్రం పట్టుకోవడానికి నిన్నటి రోజునే మరి ఉదయమే వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ వ్యయ ప్రయాసాల కూర్చి వచ్చి వాళ్ళ అకామిడేషన్ కూడా తీసుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో రాత్రి రాత్రి రద్దు చేయడంతో మరి ఇక్కడ విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా పనులన్నీ వదిలేసుకొని మరి వచ్చినాక మరి ఒక్కరోజు ముందు నిర్ణయం తీసుకున్నా కూడా ఇలాంటి ఇబ్బందులు తప్పేవి. మరోవైపు మరి ఇప్పటికే నీటు ఏదైతే పరీక్ష పీజీకి సంబంధించి వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తున్నది. తిరిగి ఈ రోజు కూడా మరి వాయిదా పడడంతో మరి వాళ్ళ విద్యార్థుల భవిష్యత్తు ఆగమే గోచరంగా తయారైంది. మరోవైపు వాళ్ళు తీవ్ర ఒత్తిడికి లోనవుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. nda డైరెక్టర్ జనరల్ పై వేటు, ఐటీపీఓ ఎండీకి అదనపు బాధ్యతలు అని చెప్పి మరి ఈ నీట్కు సంబంధించి ఏదైతే మరి దేశవ్యాప్తంగా ఆందోళనలు వెలువడుతున్నాయో ఈ నీట్ యూజీ మరి పరీక్షను రద్దు చేయాలని చెప్పి ఇప్పటికే పేపర్ లీక్ అయిందని చెప్పి అధికారికంగా వెల్లడైంది. దాంతోపాటు అందులో నిందితులను బీహార్లో మరి అరెస్టులు చేస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ నేపథ్యంలో మరి నీట్ యూజీ పరీక్షను కూడా వాయిదా వేయాలని చెప్పి వీటన్నిటి కూడా మరి వీటన్నిటి మీద వచ్చిన దరిమిలా నీటు పీజీ పరీక్షను కూడా పటిష్టంగా నిర్వహించడం కోసమే ఈ రోజు నిర్వహించాల్సిన పరీక్షను రద్దు చేసిన పరిస్థితి. మరోవైపు ఏదైతే మోడీ మరి త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చిందో మరి ఈ ఏదైతే పోటీ పరీక్షల లీకులు మోడీ ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న పరిస్థితులు మనం గమనించవచ్చు. మరి ఈ నేపథ్యంలో మరి పోటీ పరీక్షల ప్రశ్నాపత్రాలు లీక్ కాకుండా మరి ఏ రకమైన చట్టం తెస్తుందో మోడీ ప్రభుత్వం అనేది వేచి చూడాలి. బెవరేజెస్ జీఎం బదిలీకి బ్రేక్, ఉద్యోగుల ఆందోళనతో వెనక్కి తగ్గిన ప్రభుత్వం మంత్రిని కలిసి నిర్ణయం మార్చుకోవాలన్న సిబ్బంది మద్యం డిపోల్లోనే ఉద్యమాలు చేస్తామని హెచ్చరిక. కొత్త మద్యం కంపెనీలకు ఇచ్చిన అనుమతుల వ్యవహారంలో బాధ్యత చేస్తూ beverages corporation general manager Abraham పై బదిలీ వేటు వేయాలనుకున్న ప్రభుత్వం తన నిర్ణయం నుంచి వెనక్కి తగ్గినట్టు తెలిసింది. ఎవరో చేసిన తప్పుకు జీఎంను బదిలీ చేయడంపై రాష్ట్ర బెవరేజెస్ కార్పొరేషన్ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేశారు. వారంతా కలిసికట్టుగా వచ్చి ఎక్సైజ్ మంత్రి జూపల్లి కృష్ణారావును కలిసి జీఎంను బదిలీ చేయడం మానుకోవాలని చెప్పి ఆందోళన చేయడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఏదైతే మరి ఇక్కడ కొత్త కంపెనీలు నూతనంగా ఐదు కంపెనీలు మరి ఇక్కడ ప్రవేశపెట్టిన మద్యం కంపెనీలను వాటిని జూపల్లి కృష్ణారావు తన శాఖలో జరుగుతున్న విషయాన్ని తనకు తెలియకుండానే మరి ఇక్కడ రావడం, దాని మీద తీవ్రమైన విమర్శలు వ్యక్తమైన నేపథ్యంలో ఐదు కంపెనీలు ఏవైతే ఉన్నాయో సోమ్ డిస్టిలరీ లాంటి కంపెనీలు అవి దివాలా కంపెనీలు, మరోవైపు వాటి మీద కేసులు నమోదైనాయి. వారి నకిలీ మద్యం తాగి మరి ఇక్కడ మనుషుల ప్రాణాలు కూడా పోయినాయి అని చెప్పి చెప్పిన పరిస్థితి. మరి ఆ ప ఆ పరిణామంలో సోమ్ డిస్టిలరీస్ వస్తుందని చెప్పి ముందే మరి ఇక్కడ ప్రతిపక్షాలతో పాటు ప్రధాన వార్తాపత్రికలు ప్రచురించిన నేపథ్యంలో కొత్త కంపెనీలకు అనుమతి ఇవ్వలేదని చెప్పి ఒకవైపు జూపల్లి కృష్ణారావు ప్రకటించిన తెల్లారే దానికి సంబంధించి టోమ్ సోమ్ డిస్టిలరీస్ ఏదైతే ఉన్నదో మరి అది మాకు కంపెనీకి అనుమతులు వచ్చిందని చెప్పి స్టాక్ ఎక్స్చేంజ్ లో నమోదు కోసం దరఖాస్తు చేసుకోవడం తీవ్ర చర్చనీయాంశమైన నేపథ్యంలో తెల్లారే మరి ఐదు కంపెనీలకు అనుమతులు ఇచ్చినట్టుగా అధికారిక ప్రకటన విడుదలైంది. దాని తర్వాత ఇక్కడ ఎక్సైజ్ మంత్రి మళ్ళీ వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి తన శాఖలో జరుగుతున్న విషయం తనకు తెలియదని ఏదైతే బెవరేజెస్ ఎండి దానికి సంబంధించి మరి నిర్ణయం తీసుకొని ఉంటారని చెప్పి చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అనంతరం జరిగిన సమీక్ష సమావేశంలో ఆయన అధికారుల మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి దీనికి బాధ్యులు ఎవరన్నది తేల్చాలి, మరి దీని వెనుక ఉన్న అదృశ్య శక్తి ఎవరో కూడా తేల్చాలని చెప్పి ఆయన మరి బాహాటంగానే పేర్కొన్న నేపథ్యంలో బెవరేజెస్ జిఎంను బదిలీ చేయడానికి ఆయన మీద వేటు వేయడానికి మరి ప్రయత్నం చేసిన ధర్మిల ఏదైతే మరి ఇక్కడ డిపో ఉద్యోగులందరూ కూడా ఆందోళన చేయడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గిన అంశాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వస్తే కొత్త చట్టమే భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి సర్కారు చర్యలు, ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ చట్టం పూర్తిగా మార్చాలని నిర్ణయం, పాత చట్టంతో సమస్యల పరిష్కారం కాకపోగా కొత్త సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయనే అభిప్రాయం, పాత చట్టాన్ని సవరించాలని కొత్త చట్టమైనా ఓకే అన్న ధరణి కమిటీ తనదైన ముద్ర ఉండేలా కొత్త చట్టం వైపే రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు, కీలక సవరణలతో ఆర్ఓఆర్ ఇరవై ఇరవై నాలుగు చట్టం ముసాయిదా రూపకల్పన పనిలో అధికారులు, అధికార వికేంద్రీకరణ, రెవెన్యూ ట్రిబ్యునల్ ఏర్పాటుపై స్పష్టత, పద్దెనిమిది లక్షల ఎకరాల పార్ట్ బి భూములు, తొమ్మిది లక్షల ఎకరాల సాదా బైనామాలకు పరిష్కారం వచ్చే బడ్జెట్ సమావేశాల్లో బిల్లు అని చెప్పి ఏదైతే మరి ఇక్కడ రెవెన్యూ చట్టం ట్వంటీ ట్వంటీ ఆర్ఓఆర్ చట్టం మరి పూర్తిగా మార్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటా ఉన్నది. మరోవైపు ధరణిలో తలెత్తుతున్న లోపాలను సవరించడానికి మరి ఏదైతే రెవెన్యూ చట్టాన్ని సవరించాలని చెప్పి ధరణి సూచించిందో దానికి బదులు కొత్తగా చట్టం తీసుకురావడానికి మరి ప్రభుత్వం ప్రయత్నిస్తున్న ధర్మిల మరి ఇక్కడ ఆర్ఓఆర్కు సంబంధించి ఏదైతే పార్ట్ బి భూములు తొమ్మిది లక్షల ఎకరాల సాదా బైనామా భూములకు పరిష్కారం మరి లభిస్తుందా అని చెప్పి కూడా రైతులందరూ ఎదురు చూస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక పాఠశాల నుంచి విశ్వవిద్యాలయాల వరకు వర్తింపు, రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, త్వరలో ఉత్తర్వులు అని చెప్పి ఏదైతే ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ ఇవ్వడానికి మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదని చెప్పి ఇకపై విద్యా సంస్థల బిల్లులు చెల్లించనున్న సంబంధిత శాఖల విభాగాధిపతులు అని చెప్పి ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ అందించనున్నారని మరి ఇప్పటి వరకు ఏదైతే పాఠశాల అభివృద్ధికి కమిటీ అభివృద్ధికి సంబంధించిన నిధుల నుంచే ఇక్కడ కరెంటు బిల్లులు కడుతున్న నేపథ్యంలో దానికి అదనంగా ఉచిత విద్యుత్ ఇవ్వనున్నట్టుగా మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక పాలమూరుకు జాత జాతీయ హోదా ఇవ్వండి అని చెప్పి నిన్న మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిండు. అదేవిధంగా మూసీ రివర్ ఫ్రంట్ మరి ఆర్ఆర్ఆర్ ప్రాజెక్టులకు నిధులు ఇవ్వండి అని కేంద్ర పథకాలకు రాష్ట్ర జనాభా నిష్పత్తి ప్రకారం మరి కేంద్ర పథకాలకు నిష్పత్తి ప్రకారం ఫండ్ కేటాయించాలని, పెండింగ్ లో ఉన్న ఇరవై రెండు వందల యాభై కోట్ల విభజన నిధులను విడుదల చేయాలని చెప్పి, అదేవిధంగా తెలంగాణ భవన్లో మీడియా సమావేశం పెట్టి కూడా ఆయన కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక మరోవైపు ఇక్కడ కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి ఏదైతే కిషన్ రెడ్డి ఉన్నాడో ఆయన సింగరేణి విధ్వంసంపై విచారణ జరపాలి అని చెప్పి నిన్నటి రోజున ఆయన చెప్తున్న పరిస్థితి. మరోవైపు సింగరేణికి కేటాయించాల్సిన బొగ్గు గనులను మరి వేలం వేసి ఇక్కడ ప్రభుత్వ రంగ సంస్థ అయిన సింగరేణికి మరి క్యాప్టివ్ మైన్ గా ఇవ్వాలని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా మరి ఏదైతే శ్రావణి బొగ్గు గాని ఉన్నదో శ్రావణపల్లి బొగ్గు గాని దాన్ని ఖచ్చితంగా వేలమే వేస్తామని చెప్పి దాన్ని అంతటిని కూడా మరి ప్రజల దృష్టిని మరల్చడం కోసం ఇక్కడ సింగరేణి విధ్వంసంపై విచారణ జరపాలని గత ప్రభుత్వ హయాంలోనే మరి గత ప్రభుత్వ నిర్ణయాలతోటే ఇక్కడ సింగరేణి దివాలా తీసిందని చెప్పి ఇక్కడ ఆయన మరి కేంద్ర ప్రభుత్వ పరంగా సింగరేణికి ఆ క్యాప్టివ్ మైన్ ఇవ్వడానికి మాత్రం ప్రభుత్వం అంగీకరించదు, కానీ మరి ఇక ఏదైతే విధ్వంసం మీద విచారణ చేయాలని చెప్పి ప్రజలను డైవర్షన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరోవైపు సింగరేణికి అండదండగా ఉంటాడు. మన మన రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తికి బొగ్గు గనుల శాఖ రావడం మరి సింగరేణి ఏదైతే తెలంగాణకు తలమానికంగా ఉన్న ఏకైక మరి ఇక్కడ ప్రభుత్వ రంగ సంస్థ సింగరేణిని నిలబెడతాడనుకుంటే ఆయన వచ్చిన వెంటనే వేలం వేసి మరి వేలానికి పిలిచి ఇక్కడ మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ అయితేంది, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీలు రెండు కూడా తెలంగాణకు ఇక్కడ అన్యాయం చేయడానికి ప్రయత్నించడంతో పాటు మరి ఆ అన్యాయాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం గత ప్రభుత్వం మీద ఎదురుదాడి చేస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే గంగుల కమలాకర్ కాంగ్రెస్ లోకి, పార్టీ మార్పుపై ప్రచారం, బీఆర్ఎస్ ను వీడేది లేదంటున్న మాజీ మంత్రి. ఇక్కడ ఆంధ్రజ్యోతి మరి ఏదైతే తాబేదార్ పత్రిక ఉన్నదో కాంగ్రెస్ కు రేవంత్ రెడ్డికి తాబేదార్ పత్రిక, అది రోజు ఏదైతే మరి ఇక్కడ ఎమ్మెల్యేల మైండ్ సెట్ మార్చడానికి మాజీ మంత్రులు పోతాండ్రు, వీళ్ళు పోతాండ్రు, వాళ్ళు పోతాండ్రు అని చెప్పి రోజుకొకరి మీద దుష్ప్రచారం చేస్తున్నది. నిన్నటి రోజున ఎర్రబెల్లి దయాకర్ రావు పోతా ఉన్నాడని ప్రకటించింది. మరి ఈ రోజున గంగుల కమలాకర్ పోతా ఉన్నాడని చెప్పి, అంటే అందరు పోతా ఉన్నారు, నేను ముందు పోవాలంటే నేను ముందు పోవాలని చెప్పి ఏదైతే మరి రేవంత్ రెడ్డి మరి ఏదైతే అరవై నాలుగు సంఖ్యను మరో ఇరవై దానికి జోడించడం కోసం ఇక్కడ తాబేదార్ పత్రిక ఆంధ్రజ్యోతి అయితేంది, ఈనాడు అయితేంది, ఆ రెండు కూడా కుటిల యత్నాలు చేస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. గతంలో మరి ఏదైతే ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచిన సమయంలో మరి ఇక్కడ ఈనాడు దినపత్రిక ఏ రకంగానైతే మరి మోటివేట్ చేసిందో, ఐదుగురు మరి ఎమ్మెల్యేలు ఉంటే ఇరవై ఐదు మంది ఉన్నారని ముప్పై మంది ఉన్నారని చెప్పి తప్పుడు వార్తలు ప్రచురించి మరి అందరు వెళ్ళిండ్రు మేము కూడా వెళ్ళాలని చెప్పి ఒకరొక్కరుగా అందులో చేరిన పరిస్థితి. ఈరోజు మీడియా ఇంత యాక్టివ్ అయినా కూడా ఈ రెండు తాబేదార్ పత్రికలు ఏదైతే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి తెలంగాణ మీద కుట్రవనిన పత్రికలు ఏవైతే ఉన్నాయో అవి బీఆర్ఎస్ మీద విషం కాకుండా బీఆర్ఎస్ ను నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితులలో మళ్ళీ ఈరోజు గంగుల కమలాకర్ మీద తప్పుడు వార్తను ప్రచురించిన అంశాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. ఇక సిబిఐకి నీట్ పరీక్ష నిర్వహణ సంస్థ ఎన్టీఏ డీజీపీపై డి డీజీపై వేటు సంస్కరణల కమిటీ.
నీట్ లీకేజీ సూత్రధారి రవి అత్రి అరెస్టు, జార్ఖండ్లో మరో ఆరుగురికి బేడీలు, నిందితుల ఫ్లాట్ నుంచి పేపర్ సీజ్, పద్నాలుగు చేరిన అరెస్టు సంఖ్య, కుట్రదారు ముఖియా కోసం వేట, బీహార్లోని ప్రైవేట్ కాలేజీల నిఘా, లీకేజ్ నిరోధక చట్టం కంటి తుడుపు చర్య ఫిబ్రవరిలోనే ఎందుకు తెలియదు, నోటిఫై చేస్తామని అబద్ధాలు ఎందుకు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే. మరి ఏదైతే దేశవ్యాప్తంగా కూడా యూజీ నీట్కు సంబంధించి తీవ్రంగా ఆరోపణలు ఆక్షేపణలు వెలువడుతున్న నేపథ్యంలో మరి సిబిఐకి మరి ఏదైతే ఈ నీట్ పేపర్ లీకేజీ వ్యవహారాన్ని సిబిఐకి అప్పగించనున్నట్టు మరి ఇక్కడ ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. పరీక్ష నిర్వహణ సంస్థకు సంబంధించిన nda డైరెక్టర్ జనరల్ పై నిన్నటి వేటు వేసింది. సంస్కరణలకు ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయబోతా ఉన్నది. దానికి తోడు జార్ఖండ్ లో ఏదైతే నీట్ లీకేజ్ సూత్రధారి ఉన్నాడో రవి అత్రిని ఆయన అరెస్ట్ చేసిండు. మరో ఆరుగురికి కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి. నిందితుల నిందితుల ఫ్లాట్ నుంచి మరి పేపర్ను ఏదైతే లీక్ అయిన పేపర్ను కూడా సీజ్ చేసిందని చెప్పి చెప్తా ఉన్నారు. మరోవైపు లీకేజీ నిరోధక చట్టం తీసుకొస్తామని చెప్తున్న నేపథ్యంలో అదంతా కంటి తుడుపు చర్య అని చెప్పి కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు ఖర్గే చెప్తున్న పరిస్థితి. మరోవైపు నేడు జరగాల్సిన నీట్ పీజీ వాయిదా, ఎల్లుండి నుంచి పార్లమెంటు సమావేశాల నేపథ్యంలో కేంద్రం నష్ట నివారణ చర్యలు ఫలించిన విద్యార్థుల విపక్షాల ఒత్తిడి, పరీక్షల పవిత్రత కాపాడదామంటున్న కేంద్రం, లీక్ రాకెట్ ముందు మోడీ నిస్సాయం, అసమర్థ నాయకత్వంతో పిల్లల భవిష్యత్తుకు ప్రమాదం అంటున్న రాహుల్ గాంధీ అని చెప్పి ఏదైతే నీట్ నేడు జరగాల్సిన పీజీ నీట్ పరీక్షను వాయిదా వేసింది. ఎల్లుండి నుంచి పార్లమెంటు సమావేశ సమావేశాల నేపథ్యంలో మరి నష్ట నివారణ చర్యలు తీసుకోవడానికి మరి దీని మీద కొత్త చట్టం తీసుకురావడానికి కూడా కేంద్రం ప్రయత్నిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక శంషాబాద్ లో హెల్త్ హబ్ విమానాశ్రయం వద్ద ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల్లో ఏర్పాటు, ప్రపంచ నలుమూల నుంచి వచ్చే వారికి అన్ని రకాల వ్యాధుల చికిత్సకు భరోసా, ప్రపంచ స్థాయి ఆసుపత్రులకు హబ్లో చోటు, బసవతారకం ఆసుపత్రికి అందులో అవకాశం, అభివృద్ధిలో బాబుతో పోటీ పడే ఛాన్స్ వచ్చింది. ఇక పన్నెండు కాదు పద్దెనిమిది గంటలు పనిచేయాల్సిందే. తెలుగు రాష్ట్రాలు అందరికీ ఆదర్శం కావాలి. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి వ్యవస్థాపక దినో దినోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి ఏదైతే మరి శంషాబాద్ మరి మన శంషాబాద్ ఎయిర్పోర్టు విమానాశ్రయం సమీపంలో ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల్లో హెల్త్ హబ్ను నిర్మించబోతామని చెప్పి దానిలో భాగంగా మరి ఇక్కడ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కూడా అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పిన పరిస్థితి నిన్నటి రోజున ఏదైతే బసవతారకం ఆసుపత్రి వ్యవస్థాపక దినో వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మరి బాలకృష్ణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పిలిచి మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచింది. ఈ సందర్భంగా ఆయన హెల్త్ హబ్ మరి ఏర్పాటు చేస్తామని ప్రకటించిండు. దానికి తోడు తాను ఈ స్థాయిలో ఉండడానికి ఏదైతే ఎన్టీ రామారావు మరి ఆ రోజు మరి ఏ ఏ స్వార్థం లేకుండా స్థాపించిన తెలుగుదేశంతో తాను ఈ స్థాయికి చేరానని చెప్పి భవిష్యత్తులో కూడా మరి తెలుగుదేశంతో సఖ్యతనే కొనసాగిస్తా అని కూడా ఆయన పునరుద్ఘాటించిన పరిస్థితి. మరోవైపు ఆయన గురువే ఇక్కడ chandrababu ఆంధ్రలో మరి ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ తెలంగాణ మీద ఆంధ్ర పెత్తనం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఆయన వ్యాఖ్యలను బట్టి తెలుస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు.
రేవంత్కు చిత్తశుద్ధి ఉంటే సింగరేణిపై విచారణ జరిపించాలి. సింగరేణి దివాలాకు kcr ఆయన కుటుంబం కారణం. మితిమీరిన జోక్యంతో అప్పులపాలు చేశారు. గనుల వేలాన్ని పారదర్శకంగా నిర్వహిస్తున్నాం, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే సింగరేణిపై విచారణ జరిపించాలని చెప్పి చెప్తూనే ఏదైతే మరి ఇక్కడ కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి ఉన్నాడో ఆయన చేతిలో సింగరేణికి చేయగలిగినంత సాయం చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఏదైతే శ్రావణపల్లి బొగ్గు గనిని మరి వేలం వేసిండు, సింగరేణికి అప్పగించాలంటే కనీసం దాన్ని మరి పెండింగ్ లో కూడా పెట్టకుండా వేలానికి పిలిచిన కిషన్ రెడ్డి మరి ఆ పాపం అంతా తన మెడకు చుట్టుకుంటుందని చెప్పి ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వం మీద ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉన్నదో కిషన్ రెడ్డి కూడా గత ప్రభుత్వం మీద నెపం నెట్టి ఈ శ్రావణపల్లి బొగ్గు గాని మరి వేలం పాపాన్ని తను తాను కడిగేసుకునే ప్రయత్నం చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. మరోవైపు సిపిఎం సింగరేణి దివాలాకే బొగ్గు గనుల వేగం వేలం అని చెప్పి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలో ధర్నాకు పిలుపు అని మరి కొత్తగూడెం భూపాలపల్లిలో సి సిఐటియు నిరసనలు చేసిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఖచ్చితంగా సింగరేణి దివాలా తీయడానికే బొగ్గు గనులను, బొగ్గు గనుల బ్లాక్లను, బొగ్గు బ్లాక్లను వేలం వేస్తున్నారని చెప్పి సిపిఎం ఆందోళన చేస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఆరోపణలు చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. దానితో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో మరి సింగరేణి వ్యాప్తంగా ధర్నా కూడా పిలుపునిచ్చిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే ఎల్ఆర్ఎస్ పై సర్కార్ మథనం, కోర్టు వ్యాజ్యాల అంశం సీఎం దృష్టికి పరిష్కరించుకునే దిశగా కసరత్తు. రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం చిక్కుముళ్లు విప్పేందుకు అధికారులు మార్గాలను అన్వేషిస్తున్నారు. ఇటు హైకోర్టులో అటు సుప్రీంకోర్టులో వ్యాజ్యాలు ఉండడంతో నాలుగేళ్లుగా ఈ వ్యవహారం అపరిష్కృతంగా ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పరిష్కరించి అదనపు ఆదాయాన్ని సమకూర్చుకోవాలన్నది ప్రభుత్వ ఆలోచన. ఎల్ఆర్ఎస్ వ్యవహారాన్ని కొలిక్కి తెస్తామని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క పలు సమీక్షల సందర్భంగా చెప్పారు. ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహిస్తామని, అప్పటికి ఎల్ఆర్ఎస్ చిక్కులపై సీఎంకు నివేదిక అందించాలని అధికారులు సిద్ధమవుతున్నారు. ఎల్ఆర్ఎస్ పై ప్రస్తుతం హైకోర్టులో స్టే ఉందని, సుప్రీంకోర్టులో కూడా వ్యాజ్యం దాఖలైనా అది ఇంతవరకు అడ్మిట్ కాలేదని అధికారులు గుర్తించారు. ఎల్ఆర్ఎస్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి మరి సర్కారు అంతర్మదనంలో ఉన్నది. కోర్టు వ్యాజ్యాల అంశం సీఎం దృష్టికి తీసుకెళ్లిందని దాన్ని ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. జిఎస్టీలోకి పెట్రోపై రాష్ట్రాలదే నిర్ణయం. ప్లాట్ఫామ్ టికెట్లకు జీఎస్టీ మినహాయింపు, రైల్వేలో మరికొన్ని సేవలకు, ప్రైవేట్ హాస్టళ్లకు ఎరువుల అంశం పార్లమెంటరీ కమిటీకి జీఎస్టీ మండలి నిర్ణయాలు అని చెప్పి ఏదైతే మరి జీఎస్టీ ద్వారా నిర్మలా సీతారామన్ దూకుడుగా వ్యవహరించిందో, ఏదైతే మరి మోడీ టూ పాయింట్ ఓ ప్రభుత్వంలో మరి ఇప్పుడు త్రీ పాయింట్ ఓ ప్రభుత్వంలో జీఎస్టీకి సంబంధించి కొంతవరకు వెనక్కి తగ్గిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఏదైతే గతంలో దూకుడుగా వ్యవహరించిన ఆర్థిక మంత్రి ప్రస్తుతం సంకీర్ణ ప్రభుత్వం ఉండడంతో మరి తన దూకుడుకు కళ్ళెం వేసింది. జీఎస్టీని మరి పెట్రోల్కు ఏదైతే పెట్రోల్ ఉత్పత్తుల మీద జీఎస్టీకి సంబంధించి మరి రాష్ట్రాలదే నిర్ణయం అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు ప్లాట్ఫామ్ టికెట్లకు, మరికొన్ని అంశాలకు, రైల్వేకి సంబంధించి సేవలకు, అదేవిధంగా ప్రైవేట్ హాస్టళ్లకు కూడా ఇక్కడ జీఎస్టీ నుంచి మినహాయింపు ఇస్తున్నట్టుగా ప్రకటించిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఇది ఈరోజు Morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.